తాతాజీ గారు ఏం చెప్తారు? గతంలో 5 సంవత్సరాలు జరగనివి భేటీలు జరిగాయి, సానుకూలంగా ముందుకెళ్లారు. ఎలక్షన్స్ ముందు నాగార్జున సాగర్ వద్ద పాగా వేయడము, ఎక్కడికక్కడ బందోబస్తు ఏర్పాటు చేయడం, ఎవరిని వెళ్లకుండా చేయడం, ఇవన్నీ చూస్తున్నాం. తెలంగాణ ఎలక్షన్స్కి ముందు జరిగినటువంటివి వాటర్ ఇష్యూస్ కానీ ఇవన్నీ. ఇప్పుడు ఇరు రాష్ట్రాల ముఖ్యమంత్రులు రెండు రాష్ట్రాల అభివృద్ధి కోసం, విభజన హామీల కోసం, రావాల్సిన బకాయిల కోసం, ఉన్నటువంటి ఆస్తుల కోసం అన్నిటి గురించి మాట్లాడుకోవడానికి రెండు రాష్ట్రాలు సంక్షేమంగా అభివృద్ధి వైపు ముందుకెళ్లే విధంగా ఉండాలి. ఇంకెన్ని సంవత్సరాలు, 10 years అయిపోయింది కదా విభజన జరిగి, ఇప్పటికైనా కొలికి రావాలని ఒక వాతావరణంలో ముందుకైతే వెళ్తున్నారు.
అవును.
మీరేమనుకుంటున్నారు? ఏ ఏ అంశాలు మీరు గతంలో ఏవేం మాట్లాడున్నారు, ఎంత మాట్లాడినా పరిష్కారం కానివేంటి, ఇవి మాట్లాడాలి అనేవేంటి?
అంటే నేను చెప్పేది ఏంటంటే అండి, సమస్య మీద పూర్తిగా ఆ సమస్యను పరిష్కరించాలి అనేది మనోసంకల్పం ఉండాలి. చంద్రబాబు నాయుడు గారు ఆయన ఇంకా 10 ఏళ్ళు టైం ఉండగానే ఆయన చేసిన తప్పు అదే ఇప్పుడు ఉన్నటువంటి సీఎం రేవంత్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారు కలిసి ఒక ఎమ్మెల్సీని కొనే సమయంలో పట్టుబడితే దాని నుంచి తప్పించడం కోసం చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర ప్రజల యొక్క వారిని తాకట్టు పెట్టేసి అక్కడి నుంచి పారిపోచ్చేసారు. రావటం వల్ల మనకి రావాల్సినటువంటి మనం ఉపయోగించుకోవాల్సినటువంటి ప్రాంతాన్ని 10 సంవత్సరాలు వదులుకోవాల్సి వచ్చింది. వీళ్ళు చేసే తప్పులకి మొత్తం రాష్ట్ర ప్రజల మీద రుద్దేశారు. జగన్మోహన్ రెడ్డి గారు ఆయన విషయానికి వస్తే మేమేదో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని కాదు, రాజకీయ నాయకుడు అనేవాడు తెగింపు ఉండాలి. జగన్మోహన్ రెడ్డి గారు నాగార్జున సాగర్ వాటర్లో ఇబ్బంది కలుగుతుందని చెప్పి డైరెక్ట్ గా అటాక్ చేయించాడు. ఎందుకంటే రాష్ట్ర ప్రయోజనాలే అది ముఖ్యం. పైగా ఇంకోటి, నరేంద్ర మోడీ గారు 2023లో మీటింగ్కి వచ్చినప్పుడు, వైజాగ్ లో మీటింగ్కి వచ్చినప్పుడు మీటింగ్ లో మోడీ గారు సమక్షంలోనే మాకు ఎవరితోనూ పొత్తులు ఉండవు, మా పొత్తు ప్రజలతోనే, ప్రజలకి ఏదైతే అవసరం ఉందో అవి విభజన హామీలు అవి అమలు చేస్తానికి మేము ఖచ్చితంగా పోరాటం చేస్తామని చెప్పి నరేంద్ర మోడీ గారి సమక్షంలోనే నిర్భయంగా చెప్పినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు కానీ లేకపోతే రేవంత్ రెడ్డి గారు కానీ వీళ్ళు, రేవంత్ రెడ్డి గారి విషయం వదిలేయండి, వాళ్ళ తెలంగాణ రాష్ట్రం ఆయన గురించి మనకు అనవసరం. ఇది మా రాష్ట్రానికి సంబంధించి చంద్రబాబు నాయుడు గారు మోడీ గారిని గట్టిగా అడిగే దమ్ము లేనటువంటి మనిషి. నేను ఎందుకు చెప్తా అంటే ఇవాళ చంద్రబాబు నాయుడు కానీ పవన్ కళ్యాణ్ కానీ వీళ్ళిద్దరు ఏంటంటే, ఇందాక ఒక ఆయన మాట్లాడుతూ చెప్పారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉండదు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 23 సీట్లు వస్తే టీడీపీ లేకుండా పోయిందా?
రాజకీయాల్లో జయాపజయాలు అనేవి సహజం. అదే అహంకారం అనేది. అందుకనే మనిషికి దేవుడికి తేడా ఏంటంటే, రాజకీయ ఒకసారి ఉండండి, ఒకసారి ఉండండి.
మీ నాయకుడు ఏమన్నాడంటే 5 ఏళ్ళు కళ్ళు మూసుకోమన్నాడు, నిద్రపోమన్నాడు. నిద్రపోండి.
రాజకీయాల్లో దేవుడికి మనిషికి వ్యత్యాసం ఏంటంటే, మనిషికి అహంకారం వస్తుంది కాబట్టి
కాదు తాతాజీ గారు, మీ నాయకుడు ఒక మాట అన్నాడు, మర్చిపోయారేమో. 5 ఏళ్ళు కళ్ళు మూసుకోండి, బాగా నిద్రపోండి, మళ్ళా మనం వస్తాం అధికారంలోకి అని చెప్పాడు. అందుకు చెప్పాను.
ఉండండి సార్, మీరు మాట్లాడేటప్పుడు నేను మాట్లాడలే, విన్నా, శాంతంగా విన్నా.
ఓకే.
మనిషికి దేవుడికి ఉన్న వ్యత్యాసం ఏంటంటే సార్, ఎందుకంత ఆయుష్పడతారు?
మాట్లాడాను తప్పలేదు. మీ నాయకుడు చెప్పిన మాట నేను గుర్తు చేస్తున్నా.
ఒక మనిషికి దేవుడికి ఉన్న వ్యత్యాసం ఏంటంటే, అదే మనిషికి ఉన్నటువంటి అహంకారం ఏం చేస్తుందంటే పీక్ స్థాయికి తీసుకెళ్ళిపోతుంది.
ఆవేశపడు
ఇవాళ ఆంధ్రలో జరుగుతున్నటువంటి దాడులు మొత్తం ఈ దేశమంతా చూస్తుంది. ఎంత అరాచకం అండి. ఎప్పుడైనా ఎన్టీఆర్ బొమ్మని ఎప్పుడైనా వైఎస్ఆర్సీపీ వాళ్ళు తాడేసి ఉరి తీసేసి పగలగొట్టేయడం కానీ ఎప్పుడైనా చేశారు ఎన్టీఆర్?
తాతాజీ గారు 10 ఏళ్లలో ప్రత్యేక హోదా గురించి మాట్లాడండి, రాష్ట్రానికి మాట్లాడని చెప్తే మీరు రాష్ట్రంలో బొమ్మల గురించి మాట్లాడతారు, నాకు అర్థం కాలేదు.
కానీ వీళ్ళ అధికారంలో రాజశేఖర రెడ్డి గారి విగ్రహానికి ఉరితాడు వేసి ఉరితాడు వేసి దాన్ని తగలబెట్టేసి
మీ అరాచకాలు మర్చిపోయారా?
ఏంటి పైశాచికత్వం?
10 ఏళ్లలో 37 మంది 31 మంది ఎంపీలు ఏం చేస్తున్నారు ఢిల్లీలో?
ఎవరైనా ఉంటే వైఎస్ఆర్సీపీ చేసినా తప్పే, తెలుగుదేశం చేసినా
శ్రీనివాస్ చౌదరి, ఒక్క నిమిషం,
కూలిపోవడానికి బరిలో ఉంటున్నారా?
తప్పే.
ఒక్క నిమిషం.
తేవడానికి పోయిన వాళ్ళు వీళ్ళు.
తాతాజీ గారు, సమస్యలు లేదంటే దాడుల గురించి ఎలక్షన్స్ ముందు ఎలక్షన్స్ తర్వాత నుంచి మాట్లాడుతూనే ఉన్నాం. ఈరోజు రెండు రాష్ట్రాల మధ్య ఉన్నటువంటి విభజన హామీల గురించి మాట్లాడుతున్నాం. మీరు ఇంత ముందు మాట్లాడిన దాంట్లో ఇంటరాప్ట్ చేయకూడదని చెప్పి నేను నోట్ చేసుకుని ఉన్నా రెండు క్వశ్చన్స్ ఏంటంటే, ఒకటి నాగార్జున సాగర్ దగ్గర మేము వెళ్ళాము, కొట్లాడాము, దమ్ము ఉండాలి అని. ఎన్ని సంవత్సరాల తర్వాత అండి? తెలంగాణ ఎలక్షన్స్ రేపనగా ఈ రోజు జరిగినటువంటి సిచ్యువేషన్ అది. తెలంగాణ ఎలక్షన్స్ రేపనగా ఈ రోజు నైట్కి నైట్ జరిగినటువంటి పరిణామం అది. అది ఎందుకు జరిగిందో ఏంటని చెప్పి చాలా మంది విశ్లేషకులు.
అది మంచి మంచి పాయింట్ అడిగారండి, మంచి పాయింట్ అడిగారు.
ఒక నిమిషం, ఒక నిమిషం. దానికి
జగన్మోహన్ రెడ్డి గారు వెయిట్ చేశారు. ఇప్పుడు స్నేహపూర్వకమైనటువంటి వాతావరణంలో దాన్ని సాధించాలని చెప్పి ప్రయత్నం చేశారు.
తోడు
వాళ్ళు వినలేదు కాబట్టి డైరెక్ట్ గా ఇన్వాల్వ్ అవ్వడం జరిగింది.
10 ఏళ్ళు నిద్రపోయి వచ్చారా?
5 years, 5 ఇయర్సే
ఇప్పుడు అవకాశం లేదనుకోండి.
10 ఏళ్ళు నిద్రపోయి వచ్చి రాష్ట్ర ఎలక్షన్ గురించి మాట్లాడమంటారా?
కదండి వాళ్ళు 10 ఇయర్స్ అంటే మిమ్మల్ని కూడా కలుపుకుంటున్నారా? ఒక నిమిషం. మరొకటి ఏంటంటే, ఇంతకుముందు అన్నారు మీరు అసెంబ్లీలో ఏంటి 21 వచ్చినాడు మీరు ఎటు వెళ్ళిపోయారు, మీరు ఏమన్నా వెళ్ళిపోయారా అని చెప్పి.
ఏమండి?
మీ అధినేత అసెంబ్లీ సాక్షిగా చేసినటువంటి కామెంట్, ఇంకో ఐదుగురు మా పార్టీకి వస్తే 17 18 అవుతుంది, అప్పుడు ప్రతిపక్ష హోదా కూడా ఉండదు, ఏం చేస్తావయ్యా అని చెప్పి ఒక మాట అన్నారు అధినేత సీఎం హోదాలో అసెంబ్లీ సాక్షిగా అన్నటువంటి కామెంట్ అది.
ఎస్ అన్నారు.
ఏమైపోతారు? మీ పార్టీ కనుమరుగైపోతుంది, ఇంక చంద్రబాబు లేడు ఏం లేడు అన్నప్పుడు యావత్ ఏపీయే కాదు పక్క రాష్ట్రాలు తెలుగు రాష్ట్రాన్ని చూసి నిర్ఘాంతపోయి ఏంటి ఒక సీఎం హోదాలో ఉన్నటువంటి వ్యక్తి చేసే కామెంట్స్ అని. అంటే ప్రతిపక్ష హోదా లేకపోతే పార్టీ కనుమరుగైపోతుందని మీ పార్టీలో ఉన్నటువంటి అభిప్రాయం కదా. దానికి తోడు శ్రీనివాస్ చౌదరి గారు చెప్పే పాయింట్ ఏంటంటే, ఫలితాలు
పార్టీ కనపడదని కాదండి అక్కడ దానికి అర్థం.
వచ్చిన వెంటనే జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి కామెంట్, భయపడకండి, అసలు ఏమైపోయాయి, అవ్వాతాతలు ఎటువైపోయారు, అమ్మఒడేసాము, ఈ మహిళలంతా ఎటువైపోయారు, రైతులు ఎటుపక్క వెళ్ళిపోయారు, ఈ ఓట్లన్నీ ఎటువైపోయాయి, ఎవరు ఏదో చేశారని అనొచ్చు కానీ ఆధారాలు లేవు, అని చెప్పి ఒకరోజు చెప్పారు. తర్వాత రోజు ఏం చెప్పారు? 5 సంవత్సరాలు కళ్ళు మూసుకున్నాం అయిపోయింది, ఇంకో 5 సంవత్సరాలు కళ్ళు మూసుకుంటే అయిపోతుంది అని ఒక కామెంట్ ఏపీ ప్రజల్లో ఒక క్వశ్చన్ మార్క్ అయితే వచ్చేసింది. ఏం జరిగింది 5 years లో అనేది. మరొకటి, ఈ 5 years లో జరిగినవన్నీ కూడా వెలికి తీస్తున్నారు. ప్రతి ఒక్క శాఖలో కూడా జరిగినటువంటి అవినీతిని బయట పెట్టాలని చెప్పి కోరుతున్నారు. అది కూడా ఒక పాయింట్ ఉంది. ఇప్పుడు చెప్పండి, cpi narayana కూడా ఒక క్వశ్చన్ చేస్తున్నారు, మీరు బీజేపీతో పెట్టుకున్నటువంటి పొత్తు ప్రజలకి చెప్పకపోవడం వల్లే ఇంత ఘోరమైన ఓటమి అని చెప్పి నేను cpi narayana కూడా ఒక కామెంట్ చేస్తున్నారు.
అవినీతి అవినీతి అనేది ఇప్పుడు అవినీతి అనేది ఎలా ఉంటుందంటే, అవినీతి అనేది ప్రజల దగ్గరికి అవినీతి జరగకుండా సంక్షేమ పథకాలు అందించాడు. అధికారులు అవినీతి ఉంటే దాన్ని ఎవరు కంట్రోల్ చేయలేరు. ఎగ్జాంపుల్ మీకు ఒకటి చెప్తా. నాకు ఒక పెట్రోల్ బంక్ ఉంది. గవర్నమెంట్ కి పెట్రోల్ ఏదో మీటింగ్ ఉందంటే ఏదో కలెక్టర్ ఆఫీస్ నుంచి
అవినీతి ముఖ్యమంత్రికి అవినీతి కంట్రోల్ చేయలేకపోవడం ముఖ్యమంత్రి చెప్పండి.
ఒక బస్సులకి కొట్టించుకున్నారు. కలెక్టర్ గారు పంపించారు, కొట్టించుకున్నారు. నేను డబ్బులు అడిగితే ఇప్పుడు ఉన్నటువంటి కలెక్టర్ ఆఫీస్ లో 10,000 రూపాయలు ఇవ్వండి మీకు బిల్లు వస్తుందని అడుగుతున్నారు. నిజంగా నేను ఆశ్చర్యపోయాను. అంటే ఎంత మార్పు వచ్చేసింది ఈ నెల రోజుల్లోనే అని. అధికారులు అనే వాళ్ళు
గతంలో మీరు కొట్టించినటువంటి పెట్రోల్ కి సక్రమంగా ఫామ్స్ అన్ని వచ్చేసాయా, బిల్స్ అన్ని?
ఏం లేదు. ఇప్పుడు మీకు అదే చెప్తున్నా, ఇప్పుడు 1,00,000 రూపాయలు పెట్రోల్ డీజిల్ కానీ పెట్రోల్ కడితే 2,000 రూపాయలు వస్తే 2,000 రూపాయలు
ఒక డౌట్ అండి తాతాజీ గారు, ప్రజలు కూడా చూస్తున్నారు కాబట్టి వాళ్ళకి ఒక క్లారిటీ ఇవ్వండి. ప్రభుత్వాల్లో అట్లాగుంటాయి, ప్రభుత్వ అధికారులు అంటారు. అందుకే ఎలక్షన్స్ ముందు ప్రభుత్వ అధికారులు ఏ పార్టీ కొమ్ము కాయకూడదు, ఏ ఫ్లాగ్ హోస్టింగ్లు కానీ వాళ్ళు చేయడానికి లేదు. పార్టీకి సంబంధించిన నాయకులు చేస్తూ ఉంటారు. ఎలక్షన్స్ విధుల్లో కూడా ఈ ప్రభుత్వ అధికారులను నియమిస్తుంటారు. ఎందుకంటే వీళ్ళు పార్టీకి సంబంధించి కాదు, ప్రజలకు సంబంధించి పనిచేయాలి కాబట్టి. వాళ్ళు అక్కడే ఉంటారు కదా, అధికారులు అదే పని చేస్తుంటారు ఎప్పుడు as it is same work. A government మారినా, అంటే పార్టీలు ప్రభుత్వంలో పాలించేటువంటి పార్టీలు మారినప్పటికీ అధికారులు వాళ్ళే ఉంటారు. గతంలో లేనిది ఈ గవర్నమెంట్ రాగానే చేతివాటం చూపిస్తూ ఉంటారా, లేదంటే అది కొనసాగుతున్న ఆ ప్రభుత్వాలు మావి కాబట్టి పట్టించుకోకుండా ఉంటారా?
అలా ఇది రాజ్యాంగంలోనే ఉంది. ఈ అధికారులు ఫ్లాగ్ హోస్టింగ్ కి రావడం కానీ చేయడం అనేది ఒక రాజకీయ నాయకుడికి ఒక ఎస్పీ డిఎస్జీ సెల్యూట్ చేస్తాడు.
ఎస్,
అది రాజ్యాంగంలో ఉంది. మొత్తం రాజ్యాంగం మీరు అన్నట్టుగా మొత్తం రాజ్యాంగమే మార్చాలి.
దేనికోసం
ఇప్పుడు మీకు నేను చివరిగా మీకు ఓ విషయం చెప్తున్నా. చంద్రబాబు నాయుడు గారు పరిపాలనకి జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనకి ఎవరు విధానం వాళ్ళది. జగన్మోహన్ రెడ్డి గారి విధానం ఏంటంటే పేదలందరికీ కూడా మంచి చేయాలి, పేదవాడిని పైకి తీసుకురావాలని కాన్సెప్ట్.
14 లక్షల కోట్లు అప్పులు చేశారంటున్నారు అక్కడ, వాస్తవమేనా?
దానికోసమే పనిచేస్తారు తప్ప తప్పులు చేస్తారు. ఎక్కడ తప్పు చేశారంటే
ఏంటంటే అప్పులు చేసి పప్పుల బెల్లాలకు పంచడం అనేది అభివృద్ధి.
జగన్మోహన్ రెడ్డి గారు తప్పు చేశారండి.
అప్పులు చేసి పప్పుల బెల్లాలు పంచడం అనేది అభివృద్ధి.
ఒకసారి వినండి,
బటన్ నొక్కడానికి ఈయనే కావాలి ముఖ్యమంత్రి ఎవరు
జగన్మోహన్ రెడ్డి గారు
ఒక్క నిమిషం క్లారిటీ ఇవ్వండి శ్రీనివాస్ చౌదరి గారు.
నొక్కాడు, బటన్ నొక్కుతాడండి. ఎప్పుడో డిసెంబర్
శ్రీనివాస్ చౌదరి
మీరు
లో వచ్చిన
గారు, మీరు
ఆగండి,
జగనన్న ఆసరా, విద్యా దీవెన, ఫిబ్రవరిలో వచ్చిన దీవెన, ఏ బటన్ డబ్బులు రాలా?
చెప్పినంతసేపు ఆయన విన్నారు కదా, ప్లీజ్ ఒకసారి ఆన్సర్ తెలుసుకుందాం.
మీరు వినండి.
3,500 ఇప్పుడు డబ్బులు పెడుతున్నారు, మీరు బటన్ నొక్కి డబ్బులు లేవు.
ఆయన చెప్పినప్పుడు ఆన్సర్ తెలుసుకుందాం ప్లీజ్. ఆన్సర్ విన్న తర్వాత ఏదైనా ఉంటే క్వశ్చన్ చేద్దరు కానీ ఆయన ఆన్సర్ చెప్పినవ్వండి.
దేనికి
జగన్మోహన్
14 లక్షల కోట్లు అంటే నార్మల్ ఫిగర్ కాదు అది.
తప్పులు చేయడానికి సంబంధం రాలేదు మా ఆయనకి, చెప్పలేదు.
చెప్పండి తాతాజీ గారు.
ఒకసారి వినండి. ఇప్పుడు ఈ రోజున ఈ 14 లక్షల కోట్లు అప్పు అంటున్నారు. ఏలో 14 లక్షల కోట్లు అప్పు ఎందుకైంది? 7-8 లక్షల కోట్లు అప్పు చేశారు వీళ్ళ గవర్నమెంట్ అయ్యేటప్పటికి.
జగన్మోహన్ రెడ్డి గారు మింగేస్తే అయింది.
8
చెప్పండి.
జగన్మోహన్ రెడ్డి గారు తిట్టేస్తే మింగేస్తే అయింది.
లక్షలు అప్పు అయితే అక్కడి నుంచి వీళ్ళు అప్పు వచ్చింది.
ఒక్క నిమిషం శ్రీనివాస్ చౌదరి గారు, ఆయన చెప్పనివ్వండి ప్లీజ్. చెప్పండి.
ఈ రోజున ఈ పెన్షన్లు ఇవ్వాలంటే 7,000 కోట్లు అప్పు చేశారు చంద్రబాబు నాయుడు గారు. అంటే నెలకే 7,000 కోట్లు అప్పు చేస్తే 5 సంవత్సరాలు ఎన్ని వేల కోట్లు అప్పు చేస్తారండి వీళ్ళు? ఇవాళ ఏదో కొత్తగా వచ్చాడు మాట్లాడుతాం, ఇది కరెక్ట్ కాదు. ఇప్పుడు ఈ రాష్ట్రం విడిపోయింది, విభజన హామీలు తెచ్చుకోవడంలో పూర్తిగా విఫలమైంది. ఆనాడు బీజేపీ ఏం చెప్పింది?
నా ఇందాక శ్రీనివాస్ చౌదరి గారు ఇంటరాప్ట్ చేశారు. శ్రీనివాస్ చౌదరి గారు మీరు మాట్లాడుతుంటే ఇంటరాప్ట్ చేశారు, పాయింట్ మిస్ అయింది. 14 లక్షల కోట్లు అప్పు ఉందన్నమాట వాస్తవం అంటున్నారు మీరు, దానికి కారణం చెప్తున్నారు అంతేనా?
14 ఇప్పుడు ఎలా ఉంటదంటే జగన్మోహన్ రెడ్డి గారిది 1400 కోట్లు, జేడి లక్ష్మీనారాయణ 1400 కోట్లు అంటే ఆయనకి ఆస్తులు దాని మీద ఈడీ కేసులు జరిగినాయి. మరి 1,00,000 కోట్లు అంటున్నారు కదా అంటే వాళ్ళు రాజకీయ నాయకులు అంటున్నారంటే అని చెప్పి తప్పించుకున్నాడు. మరి మీరు అప్పుడు చెప్పొచ్చు కదా 1400 కోట్లు అంటే నేను ఎందుకు చెప్తాను, వాళ్ళందరూ లక్ష కోట్లు అంటున్నారు కాబట్టి నేను మాట్లాడుకుంటున్నాను అని చెప్పాడు జేడి లక్ష్మీనారాయణ సాక్షాత్తు. అదే విధంగా ఇవాళ
14 లక్షల కోట్ల
ఆ అప్పుల నుంచి జగన్
1400 కోట్లు అప్పని
రూపాయలు ఏపీ అప్పుల్లో ఉంది
సంబంధం ఏంది?
వీళ్ళు చెప్పేస్తారు.
అంటున్నారు, అది వాస్తవమా కాదా?
మా జేడీ లక్ష్మీనారాయణకి అప్పులకి సంబంధం ఏందమ్మా?
ఏమంటే 14 లక్షల కోట్లు వీళ్ళు చెప్పేస్తారండి.
కోడిగుంటికి మోకాళ్ళు లింకు పెడుతున్నారు.
అంటే వీళ్ళు 10 లక్షల కోట్లు అప్పులు చేస్తే 4 లక్షల కోట్లు జగన్మోహన్ రెడ్డి గారు చేశారా? వీళ్ళే కదా ముందు పరిపాలన చేసింది, వీళ్ళే కదండి పరిపాలన చేసింది. ఇన్ని లక్షల కోట్లు అప్పు చేసి అమ్మోరు లాంటి కార్పొరేషన్ కానీ, అమ్మోరు లాంటి కార్యక్రమం కానీ, చేయూత కార్యక్రమం కానీ, చేదోడు కానీ, విద్యా దీవెన కానీ, విద్యా వసతి కానీ, రైతు భరోసా కానీ, రైతు సున్నా వడ్డీ కానీ, డ్వాక్రా రుణమాఫీ కానీ, ఇవన్నీ ఒక్క కార్యక్రమం చేయకుండా ఇన్ని లక్షల కోట్లు ఏమైపోయినా అడగండి, ఏమైపోయింది డబ్బు ఇదంతా?
మా ఈ తప్పుడు లెక్కలు ఈ విధంగా లైవ్ లో చెప్తే జనం ఇప్పుడే చీకొట్టి పక్కన కూర్చోబెట్టారు. మళ్ళీ తప్పులు చెప్తే కరెక్ట్ కాదు. ఇలాంటి తప్పుడు మాట మాట్లాడే తప్పుడు విధానాలతోనే మీరు గతి పెట్టారు. మేము కనీసం పరిశీలించే మార్గం కూడా పడట్లా మీరు. ఆశా గారు ఒక్క నిమిషం, ఆశా గారు ఒక క్వశ్చన్ వేస్తాను
ఒక్క నిమిషం శ్రీనివాస్ చౌదరి గారు,
ఒక్క సంక్షేమ
వినండి.
ప్లీజ్ నోట్ చేసుకోండి.
పథకం చేయనటువంటి
శ్రీనివాస్ చౌదరి గారు నోట్ చేసుకోండి, కాస్త సహనం. ఆయన చెప్పిన ఆయన
గత
ఒక క్వశ్చన్ అమ్మా, ఒక క్వశ్చన్ అమ్మా,
వర్షన్ పూర్తిగా వినిపిస్తే
తెలుగుదేశం ప్రభుత్వంలో
ఇంటరప్షన్ కాదు, ఒక క్వశ్చన్.
మీరు ఒక ఆన్సర్ చెప్పడానికి అవకాశం ఉంటుంది.
ఒక్క హామీ కూడా నెరవేర్చకుండా అన్ని లక్షల కోట్ల రూపాయలు ఎక్కడికి వెళ్ళిపోయినాయి?
ఆయన చెప్పింది పూర్తిగా వింటే మీకు ఆన్సర్ చెప్పడానికి అవకాశం ఉంటుంది.
ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు రూపాయి తెచ్చారు, నా ప్రతి రూపాయి కూడా ప్రతి పేదవాడి దగ్గరికి వెళ్ళింది. కానీ తెలుగుదేశం గవర్నమెంట్ లో అన్ని లక్షల కోట్లు అప్పులు చేసి ఆ డబ్బు ఏమైపోయింది ఒకసారి చెప్పాలి. అవినీతి అంటే తెలుగుదేశం, ఇది నేను చెప్పడం కాదు, ఈ దేశం కాదు, ప్రపంచంలోనే తెహల్కా .com కూడా చంద్రబాబు నాయుడు
ఓకే, మనం కాస్త విభజన హామీల నుంచి రాష్ట్రాల గురించి వెళ్తూ ఉన్నాము. శ్రీనివాస్ చౌదరి గారు ఒక్క నిమిషం, శ్రీనివాస్ చౌదరి గారు ఒక్క నిమిషం.
తెహల్కా.com కూడా చంద్రబాబు నాయుడు అవినీతిపరుడు.